అనుగ్రహానికి పాత్రలు అవుతారని కోరుతూ ఇంతటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహింపజేసేటువంటి మన ధర్మరాజస్వామి వారి దేవస్థానం ఈవో గారైన మా అమ్మగారు శ్రీ జానకమ్మ గారు, అదేవిధంగా ఇక్కడ ఈ దేవస్థానానికి సంబంధించిన సిబ్బంది.
పతయే నమః. వృణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతే ధీనామ విత్రియవతు శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
అంగుళ్యాగ్రే నాసికాగ్రం సంబీజ్యం పాపనాశనం ప్రాణాయామ ఇదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం యజమానస్య. మా అందరూ కూడా నమస్కారం చేసుకొని మమ అనుకోండమ్మా. ఉపాత్త సమస్త దక్షయద్వార శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతంత్రే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భారతఖండే మేరోః దక్షిణే దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే భగవతాలయే శ్రీకృష్ణ ద్రౌపదీ సమేత పంచపాండవాని దేవతా ఆలయ సన్నిధు అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణం మధ్య స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే గ్రీష్మ ఋతౌ ఆషాఢ మాసే బహుళపక్షే ఏకాదశ్యాం శుభ వాసరః వాసరస్తు ఇందువాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభదౌ శ్రీ ద్రౌపదీ సమేత పంచపాండవారి శ్రీకృష్ణ దేవస్థాన ఆలయ సన్నిధౌ అస్మిన్ వ్యర్థమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణం మధ్యే దేవతాభ్యో నమః ఆలయ సన్నిధౌ దేవతాభ్యో నమో నమః. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సువ్రత శ్రీమాన్ శ్రీమదయజమానస్య గోత్రోద్భవస్య. మా అందరూ కూడా నమస్కారం చేసుకొని మీ గోత్రం చెప్పుకోండి అమ్మా. గోత్రోద్భవస్య తర్వాత ఇంటి పేరుతో సహా మీ పేరు చెప్పుకోండి. మగవాళ్ళ పేర్లు ఇంటి పేరుతో సహా మగవాళ్ళ పేర్లు, తర్వాత ఆడవాళ్ళ పేర్లు, తర్వాత మీకు పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు చెప్పుకోండి. గోత్రము, అదేవిధంగా ముందుగా మగవాళ్ళ పేర్లు, అదేవిధంగా ఆడవాళ్ళ పేర్లు, పిల్లల పేర్లు చెప్పండి. వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యత అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ద్రౌపది దేవ్యాః దీర్ఘ సౌమంగళ్యత ఆచంద్రార్కం వంశాభి వృద్ధ్యర్థం దినే దినే దీర్ఘ సౌమంగళ్యతాభి వృద్ధ్యర్థం దేవి ఖడ్గమాల విధానేన కుంకుమార్చన పూర్వక పూజాంచ కరిష్యమాణః ఆదౌ నిర్విఘ్నేన మహాగణాధిపతి పూజాంచ కలశ ఆరాధనం కరిష్యే.
ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం. అంటే సంవత్సరంలో ఒక్కసారి అందరూ కూడా పెళ్ళైనటువంటి మహిళలు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఏమిటయ్యా అంటే ఈరోజు మహత్తరమైనటువంటి కార్యక్రమం అంటే మనం ఇప్పుడు అమ్మవారికి, ద్రౌపది అమ్మవారికి పుట్టింటి వాళ్ళ తరఫు నుంచి సారె తీసుకొచ్చారు. దేనికి స్వామి సారె తీసుకొస్తారు అంటే ఒక పెళ్లి అయినటువంటి మహిళకి పుట్టింటి వారి తరఫున ప్రతి సంవత్సరం దీర్ఘ సుమంగళిగా ఉండటానికి చీర, జాకెట్టు, వడికట్టు బియ్యము, పసుపు, కుంకుమ, గాజులు, అదేవిధంగా సాంప్రదాయం చలిపిండి, అదేవిధంగా మధురమైనటువంటి స్వీట్ ఏదన్నా ప్రసాదం ఇవన్నీ కూడా సమర్పిస్తూ చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా ఏంటంటే ఎక్కువగా శెట్టిగారి ఇంట్లలో జరుగుతుంది, వైశ్యుల ఇళ్లలో ఉంటుంది కంపల్సరీ. ప్రతి సంవత్సరం ఏంటంటే ఆషాఢ మాసంలో వాళ్ళ కూతురు ఎక్కడున్నా సరే ఇంటికి పిలిపించి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు, అదే విధంగా చలిపిండి, ఇంకేదన్నా స్వీటు, గాజులు, అదే విధంగా ఇవన్నీ సాంప్రదాయం. అంటే ఆమె ఏ ఇంట్లో ఉన్నా సరే చక్కగా దీర్ఘ సుమంగళిగా ఉండాలి. నీవు మా ఆడపడుచు అమ్మా, నీవు దీర్ఘ సుమంగళిగా ఉండి ఇంటి పేరు నిలబెట్టాలి, చెయ్యాలి అని చెప్పి ఈ సాంప్రదాయం అంతా కూడా చేస్తూ చెందుతూ పెట్టారు. ఇది మనకి ఈ సంవత్సరం కొత్తగా పెట్టారు. ఇక్కడికి వచ్చి అంటే మీరు మానవత్వంగా అందరూ కూడా చక్కగా ఇళ్లలో బయట అంతా చేస్తున్నారు. అదేవిధంగా అమ్మవారికి మనం ఈ సారే సాంప్రదాయం అన్ని కూడా మనం సమర్పించిన దానివల్ల మనకి ఏం మంచి జరుగుతున్నాయా అంటే మీరు కూడా చక్కగా అమ్మవారికి సారి సమర్పించిన దానివల్ల సకాలంలో చక్కగా మీరంతా కూడా భార్యాభర్తలు అన్యోన్య దాంపత్యంగా ఉంటారు, దీర్ఘ సుమంగళిగా ఉంటారు. అదేవిధంగా మీ పిల్లలకి పెళ్లి కానిటువంటి కన్యలు ఎవరైతే కూడా ఉన్నారో వాళ్ళందరికీ సకాలంలో అబ్బాయిలకు కానీ అమ్మాయిలకి చక్కగా పెళ్ళి అవుతుంది. అదేవిధంగా ఎవరైతే మీ కూతుర్లు కానీ ఎవరన్నా గనక ఉంటే వాళ్ళని కూడా చక్కగా ఎప్పుడన్నా సంవత్సరంలో ఒకసారి పిలిపించి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, బియ్యము ఇవన్నీ కూడా సాంప్రదాయం ఇస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది. దీర్ఘ సుమంగళిగా పిల్లా పాపలతో చక్కగా ఉంటారు. ఇది ఒక మంచి సాంప్రదాయం. అందువల్ల ఈ సంవత్సరం కొత్తగా ఈ సాంప్రదాయం అనేది కూడా పెట్టడగా జరిగింది. మానవ కళ్యాణం చేస్తే ఎంత విశేషమో అదే విధంగా భగవంతుడికి మనం చక్కగా పుట్టింటి నుంచి సారి తీసుకురావడం సాంప్రదాయం. ఎవరికి తోచినట్టుగా వాళ్ళు సంతోషంగా ఈ విధంగా ఘనంగా సారి కూడా తీసుకొని వచ్చారు. ముందుగా మన వినాయకుడి పూజ, మీరు దీర్ఘ సుమంగళిగా ఉండడానికి అమ్మవారికి కుంకుమార్చన. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానమోం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి సువర్ణరత్నగజ సింహాసనం పాదయోః పాద్యం హస్తయోః అర్ఘ్యం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం ఆపోహిష్టామయో భవః తాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షర్యవ శివ తమోరసః తస్య భాజయతే హనః ఉషతీర్యో మాతరః తస్మా అరంగమామో యస్య క్షయాయ జన్మద ఆపో జనయథా జనః.
హర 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 మహాదేవ శంభో శంకర హర. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. సంసర్వతత్వాత్మనే సర్వోపచారాన్ పరికల్పయామి నమః. నమస్కారం చేసుకోండి చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప అనేన అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యక్లిహ్నే బేరుణ్హే వన్హివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే మంగ్ సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రీశమయీ షష్ఠీశమయీ ఉడ్డీశమయీ చర్యానాథమయీ లోపాముద్రమయీ అగస్త్యమయీ కాలతాపనమయీ ధర్మాచార్యమయీ ముక్తకేశీశ్వరమయీ దీపకళానాథమయీ విష్ణుదేవమయీ ప్రభాకరదేవమయీ తేజోదేవమయీ మనోజదేవమయీ కళ్యాణదేవమయీ వాసుదేవమయీ రత్నదేవమయీ శ్రీరామానందమయీ అణిమా సిద్ధి లఘిమా సిద్ధి గరిమా సిద్ధి మహిమా సిద్ధి ఈశత్వ సిద్ధి వసిత్వ సిద్ధి ప్రాకామ్య సిద్ధి భుక్తి సిద్ధి ఇచ్చా సిద్ధి ప్రాప్తి సిద్ధి సర్వకామ సిద్ధి బ్రాహ్మి మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండి మహాలక్ష్మి సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వవశంకరి సర్వోన్మాదిని సర్వమహాంకుశే సర్వఖేచరి సర్వబీజే సర్వయోనే సర్వత్రిఖండే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిణి సర్వవశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థసాధికి సర్వసంపత్తి పూరణి, సర్వమంత్రమయి, సర్వద్వంద్వక్షయంకరి, సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని, సంప్రదాయోగిని, సర్వసిద్ధిప్రదే, సర్వసంపత్ప్రదే, సర్వప్రియంకరి, సర్వమంగళకారిణి, సర్వకామప్రదే, సర్వదుఃఖ విమోచని, సర్వమృత్యు ప్రశమని, సర్వవిఘ్న నివారిణి, సర్వాంగ సుందరి, సర్వసౌభాగ్యదాయిని, సర్వార్థ సాధక చక్రస్వామిని, కులోత్తీర్ణ యోగిని, సర్వజ్ఞే, సర్వశక్తి, సర్వ ఐశ్వర్య ప్రదాయిని, సర్వజ్ఞానమయి, సర్వవ్యాధి వినాశిని, సర్వాధార స్వరూపే, సర్వపాపహరే, సర్వానందమయి, సర్వరక్షా స్వరూపిణి, సర్వేప్సిత ఫలప్రదే, సర్వరక్షాకర చక్రస్వామిని, నిగర్భయోగిని, వశిని, కామేశ్వరి, మోదిని, విమలే, అరుణి, జయిని, సర్వేశ్వరి, కౌళిని, సర్వరోగహర చక్రస్వామిని, రహస్యయోగిని, బాణిని, చాపిని, పాశిని, అంకుశిని, మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభగమాలిని, సర్వసిద్ధిప్రద చక్రస్వామిని, అతిరహస్యయోగిని, శ్రీ శ్రీ మహాభట్టారికే, సర్వానందమయ చక్రస్వామిని, పరాపర రహస్యయోగిని, త్రిపురే త్రిపురేశి, త్రిపుర సుందరి, త్రిపురవాసిని, త్రిపురాసి ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతి మే క్షుప్తిభాసామలాం జ్యేష్ఠ అలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాం నిన్నద మే గృహాత్. గావః జాతవేద లక్ష్మీరమణభగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావ దాస్యోస్వాన్ విందేయం పురుషానహం యసుజి ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్వహం శ్రియః పంచదశత్యం చ శ్రీకామః సతతం జపేత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం యజ్ఞసేన్యై చ విద్మహే అగ్నిజ్యోత్స్న్యై చ ధీమహి తన్నో ద్రౌపది ప్రచోదయాత్. ద్రౌపదీ దేవ్యై నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవివద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశౌ పాశమభీతిముద్రాం కణైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. మా అందరూ నమస్కారం చేసుకోండి అమ్మా. చెప్పండి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే.
ద్రౌపదీదేవ్యై నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి దేవతాభ్యో నమః. పూజాన్ సమర్పయామి, ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి, తత్కాల నైవేద్యం. కదా బ్రహ్మణముపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దదాతి. మా అందరూ కూడా ఉన్న చోటే నమస్కారం చేసుకోవాలా. గోవిందా గోవిందా గోవిందా. ఉండమ్మ, కొత్త వాహనాలు ఉండు.
చిన్ని ఉంది. చిన్ని చిన్ని చిన్నగా వచ్చేస్తే ఇస్తా ఉంటా.